రోజుకొక అన్యాయం ఏదో రూపేణా జరుగుతూనే ఉంది ఆడవాళ్ళకి. మొన్నటిదాకేమో ఆ అమ్మాయిని రేప్ చేసిన ఇది మమితా కేసు. ఇప్పుడేమో మూడు వందల మంది హాస్టల్ పిల్లల బాత్రూంలో తెలియకుండా సీసీ కెమెరాలు పెట్టారు. సీసీ కెమెరాలు పెట్టి హాస్టల్లో ఉండే ఆడపిల్లలకి భద్రత ఎక్కడుందండి? ఎక్కడో తల్లిదండ్రులు వదిలేసి దూరంగా ఉండి పీజీల్లో ఉండి చదువుకుంటూ జాబులు చేస్తున్న ఆడపిల్లలకి ఇలాంటివి చేస్తే ఆ పిల్లలు ఎలా ఉండాలండి? ఆడపిల్ల కళ్ళ తల్లిదండ్రులు ఇంకా పిల్లల్ని ఇంట్లో నుంచి పంపించుకోండి, ఇంట్లోనే ఉంచుకోవాలి. అసలు ఎక్కడనేది స్వేచ్ఛగా బతకగలరు? ఇలా రోజు రోజుకి రోజుకొక అన్యాయం బయటకు వస్తూ ఉంటే ఆడపిల్లల భద్రత ఎక్కడ ఉందండి? బాత్రూంలో సీసీ కెమెరాలు పెట్టి ఇవి పబ్లిక్ టాయిలెట్లో వెళ్ళాలన్నా కూడా భయం వేస్తుంది కదా. ఇది ఎంతవరకు? ఈ వాడికి కూడా ఒక అక్క చెల్లి ఉంది, సాటి ఆడపిల్లను కూడా లేకుండా ఇలా చేస్తున్నారే, అసలు ఇది ఎంతవరకు కరెక్టు? ఎన్ని చట్టాలు వస్తున్నా ఏం వస్తున్నా ఇవి మాత్రం రోజు రోజు ఎక్కడో చోట వెలిగి చూస్తూనే ఉంటాయి. వీటిని ఆపేది ఎలా? మన ఆడపిల్లల భద్రత ఎక్కడ? ప్లీజ్ దయచేసి వీటిని అరికట్టడానికి మన ప్రభుత్వం వాళ్ళు మంచి ఇవి తీసుకురావాలండి. ఆడపిల్లల్లో ఆడపిల్లలే కాదండి, మనమైనా సాటి స్త్రీలు కూడా ఎక్కడికైనా పీజీల్లో ఉండి ఉద్యోగాలు చేసుకుంటూ హాస్టల్లో ఉండి చేసుకునే వాళ్ళకి భద్రత లేకపోతే ఎలాగండి? వాళ్ళని కన్నది కూడా ఆడదే కదా. ప్లీజ్ దయచేసి మాకు న్యాయం జరగాలి.